శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 24వ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు అనేక విధాలుగా ఆలోచనలు అనేవి ఎక్కువగా మీ మదిలో మెదులుతూనే ఉంటాయి. తద్వారా మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి చక్కటి ప్రణాళికలు రచించుకుంటారు. రేపటి రోజున మీ మిత్రుల ద్వారానో లేదా మీ సన్నిహితుల ద్వారానో గొప్ప వ్యక్తులు మీకు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ కారణంగా మీరు ఉన్నతమైన స్థాయికి చేరుతారు. రేపు నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మీ సంస్థలలో మంచి గుర్తింపు వస్తుంది. ఇక విద్యార్థులకు అనుకూలమైన సమయంగా మారబోతూ ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వాళ్లకు కూడా ఆరోగ్యం అనేది కొంత మెరుగుపడుతుంది. రేపటి రోజున సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి మీకు రేపు విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. జనంలోనూ మీకైతే మంచి ఆకర్షణ అనేది రేపటి రోజున ఏర్పడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన అనేది ఇప్పుడు ఫలిస్తుంది. సమయం అనేది అనుకూలంగా మారుతుంది. రుణ బాధల నుండి మీరైతే ఇప్పుడు బయటపడటానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యమైన పనులు అన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆగిపోయిన పెండింగ్ పనులు అన్నిటినీ కూడా కంప్లీట్ చేస్తారు. ఇక రేపటి రోజున భవిష్యత్తు గురించి కష్టపడి పని చేస్తారు. దానికోసం చక్కటి ప్రణాళికలు రచించుకుంటారు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి బాగా తపన పడతారు. డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు చేసే పనులు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఉండే సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడటం కనిపిస్తోంది. వ్యాపారులకు రేపటి రోజున అద్భుతమైన వ్యాపార లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి మీరు చేసే ప్రణాళికలు, ఆలోచనలు అన్నీ కూడా ముందుకు లాభదాయకంగా సాగుతాయి. అదేవిధంగా అన్ని రంగాల వాళ్లకు కలిసి వచ్చే సమయం ఇది అని చెప్పుకోవాలి. రేపటి రోజున ఇంట్లో కుటుంబ సభ్యులకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. వాటికి చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఏర్పడుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం బాగా పెరుగుతుంది. గృహంలో ఆనందం అనేది ఈ సమయంలో నెలకొంటుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరైతే ఇప్పుడు బయటపడతారు. పుట్టింటి నుండి ఒక లాభపూరితమైన పని అనేది స్త్రీలకు రేపటి రోజున జరగబోతూ ఉంది. ఇక మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అదేవిధంగా విష్ణు ధ్యానం చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.